చాలా రోజుల తర్వాత ఒక గిరాకీ వచ్చింది. పోనీలే అని తెల్లవారుజామున తొమ్మిది గంటలకే లేచి లోడ్ చేసుకుని బయలుదేరిపోతి. దారిలో కొందరు మాదే రోడ్ అని అడ్డం వచ్చేస్తే హారన్ కొట్టి వాళ్ళకి పక్కన పంపిస్తే రోడ్ కొంచెం ఎత్తుగా వేసేయడం వల్ల బండి ఇబ్బంది పడింది. నా తమ్ముడు వచ్చి అది స్పీడ్ బ్రేకర్ అన్నా అని అన్నాడు. నాలాంటి ఎదవలు స్పీడ్గా పోయి యాక్సిడెంట్లు చేస్తారని అలాంటి స్పీడ్ బ్రేకర్లు వేసినారు అన్నా అని అన్నాడు. ఇంకొద్ది సేపట్లో మేము చేరాల్సిన గమ్యం వచ్చేస్తుంది. బాయ్. ఎవరో పదవి విరమణ ఉందని టెంట్ హౌస్ సామాన్లు కావాలా అని చెప్పినారు. సర్లే అని బండి దగ్గరికి పోయినాను. సామాన్లు ఎంత లోడ్ చేసినాము, ఇంకా ఎంత చేయాల్సి ఉంది అని చూసుకున్నాను. లోడ్ చేసుకుని బయలుదేరిపోయాను. నా తమ్ముడు గేట్ వేసి వచ్చేంత వరకు ఒక అడుక్కునే ఆమె నా దగ్గర వచ్చి బిచ్చం అడిగింది. పది నిమిషాలు తన టాలెంట్ అంతా యూజ్ చేసి నన్ను అడిగింది. నేను ఒక్క రూపాయి కూడా బయటికి తీయలేదు. ఆమె ఓహో వీడు మనలాగే, మేం తెగ్గించేసాము వీడు తెగించలేదు అని అంతే తేడా అని అనుకొని వెళ్ళిపోయింది. మా గమ్యాన్ని మేము చేరుకున్నాము. సహోదరా ఇది పట్టు అని ఒకరి సహాయం ఒకరు తీసుకొని లోడంతా దింపేసినాము. చూడడానికి బాగానే ఉంది, ఎత్తుతా ఉంటే దింపుతా ఉంటే దోల తీరిపోతా ఉంది నాయన. ఒక మధ్య తరగతి వాడికి కష్టం తప్పదని లోడంతా దింపేసి ఇంకో లోడు తేవడానికి పోతున్నాము. రే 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 ఒక్క విషయం ఒక్క విషయం, మా అమ్మ నాన్న ఎప్పుడు నాకు సంస్కారం నేర్పారా, బూతులు తిట్టడం నేర్పలేదురా, కానీ నేనే నేర్చుకున్నాను.
I don't care.
ఈ ఇరవై రూపాయల నోటు ఎవరు తప్ప?
ఇరవై రూపాయలంట. నాదే నో అన్నా, నాదేనా ఆ నోటు? అప్పుడు ఏమైనా తీసుకుని వచ్చినప్పుడు పడిపోయి ఉంటాయన్నా.
బిజీలో ఉన్నప్పుడు చినిగిపోయిన నోటు ఇస్తావరా నువ్వు?
ఆశపడి వచ్చి ఇరుక్కుపోయాను కదరా.
వేరే నోట్ తీ.